అండ్ అది కాకుండా సీజన్ 4లో 7th week వరకు అవినాష్ ఓన్లీ కామెడీ చేశాడు, సీరియస్ యాంగిలే చూడలా.
మనకు లేదు అది. ఫస్ట్ ఆఫ్ ఆల్
కానీ ఈసారి ఏంటి స్టార్టింగ్ స్టార్టింగ్ వెళ్ళంగానే వచ్చింది.
స్టార్టింగ్ స్టార్టింగ్ మన లేనిది మనం మీద క్రియేట్ చేసి లేనిది చేస్తే ఇంకా నాకు తిక్కరేగింది. బుల్లింగ్ అన్నారు, అదే అన్నారు, నాకు నచ్చలేదు అన్నారు. అరే నాకు నచ్చినప్పుడు ఒకటి మమ్మల్ని లోపల ఎందుకు పంపించారు?
ఎంటర్టైన్ చేయడానికి.
చేయని పంపించాను. నువ్వు వచ్చిన వాళ్ళు కూడా మనతో పాటు వచ్చిన వాళ్ళే, తీసుకున్న వాళ్ళు కూడా. అతను వచ్చిన వాళ్ళు మనతో పాటు వచ్చిన వాడే, నువ్వే తీసుకున్నప్పుడు అరే మనం చేసింది చేయమని ఫన్ చేయమని మమ్మల్ని పంపించారు. నువ్వు రాగానే నువ్వు తీసుకొని అది తీసుకొని నాకు తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నచ్చదని. నేను దాని మీద నువ్వు ఫైట్ చేసి అదే పాయింట్ మీద నువ్వు దాన్ని లాగుతున్నావు, ఇంకా దాన్ని హైలైట్ చేసి ఏదో నెగిటివ్ చేయాలి అని చెప్పేసి చిన్న చిన్న విషయాన్ని పెద్ద చేయడాన్ని నువ్వు చూస్తున్నావు. నేను ఎందుకు కోరుకుంటా? నువ్వు అంత గట్టిగా అరిచినప్పుడు నాకు అరవడానికి గొంతుంది, నేను గట్టిగా అరుస్తే ఇంకా నేను అరిస్తే డైరెక్ట్ కరీంనగర్ దాకానే పడుతుంది మళ్ళీ.
<laughs>
అందుకే అరిచింది తప్ప అక్కడ ఏదో పర్టికులర్ నేను
పృథ్వీతో గొడవే కావాలని రేస్ చేసిన పాయింట్ అనుకుంటే పృథ్వీ దీని గొడవ లేకపోతే
అక్కడ కావాలని క్రియేట్ చేసింది ఆయన. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా నీట్గా మాడుతున్నాను. రారా అన్నాడు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ రారా అన్న, నేను ఫస్ట్ నా నా ఇంటెన్షన్ ఏంటి ఉంటుందంటే ఎవరితో మాట్లాడి అన్న అన్న అని పిలుస్తా. అది చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అన్న చెప్పండి అన్న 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 అని. నా నేచర్ అలాంటిది, నాతో ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళు కానీ అందరికి తెలుస్తుంది మామూలుగా. అన్న అని పిలుస్తా కానీ వాడు వీడు అని ఎప్పుడు పిలను. అలాంటిది నువ్వు డైరెక్ట్ రా ఏంట్రా ఆరా అంటే వద్దు రా అని వద్దంటే అంట అనరా ఏం చేస్తావు రా అని పర్టికులర్ అంత అంటే నేను ఎందుకు తీసుకుంటే చెప్పు. అంటే నేను గట్టిగా అరిచాను. అయినా అక్కడ నువ్వు రా అంటే నేను రా అనలేదు, అది నా సంస్కారం కాదు. నేను చెప్పినా కూడా నాకు అంతమంది చెప్తున్నారు అలా అనొద్దు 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 చెప్పినా కూడా అంటున్నా అంటే అది మరి ఇంకా పైత్యమా లేకపోతే ఏంటో నాకు తెలియదు.
ముందా బాండింగ్ బయట ఇంకా కట్టా
లేదు అంటే ఇప్పుడా, ముందు లేదు, ఇప్పుడు కూడా లేదు నాకు. అంటే లైక్
అంత పెద్ద ఏం కనెక్ట్ అవ్వలే పృథ్వీతో.
కనెక్ట్ అవ్వాలంటే ఇంకా మళ్ళీ నార్మల్ టైంలో మంచిగానే ఫన్ చేసేవాళ్ళం, మనోడు బాగానే మాట్లాడేవాడు. బయటికి వెళ్ళినాక మనోడు నాకు కాల్ చేయలేదు, నేను చేయలేదు.
బయట కష్టపడి అదే లైక్ ఎలా అంటే తగ్గావు కదా బాడీ విషయం, బాడీ
ఏ విషయంలో తగ్గాను ఫుడ్ విషయంలో అంటే లైక్ మనకు అలా ఉండేదన్నమాట. కొంచెం మధ్యలో స్టమక్ అప్సెట్ అయిపోవడం, ఫుడ్ డాక్టర్ ఇదే ఫుడ్ తినాలని చెప్పడం, నాన్ వెజ్.
అది ఏమైంది ఆ సిచ్యువేషన్ ఏంటది? బయటికి వెళ్ళొచ్చావు?
బయటికి వెళ్ళాను. బేసిక్ ఏం జరిగిందంటే నాకు గత 3-4 డేస్ నుంచి స్టమక్ బాగా అప్సెట్ అయ్యి ఎలా అంటే ఇంకా అవ్వట్లేదు, చచ్చిపోయేంత పెయిన్ వచ్చింది, అవ్వట్లేదు. ఇంకా రోజు మెడికల్ రూమ్కి వెళ్తున్నాను. బేసిక్గా ఏదో ఫుడ్ నాకు పడలేదంట. నేను బంగాళదుంప అయితే తినాను, బేసిక్గా బయట కూడా తినాను. అక్కడ బంగాళదుంప వచ్చేది, వాడు చేసేవాడు తేజ గారు, హరితేజ గారు, తేజ గారు చేసేవాడు, తినేవాడిని. అండ్ ఈ దాల్ పప్పు కూడా అది లోపలికి వెళ్ళినాక వాళ్ళు సంథింగ్ 3 డేస్ నుంచి ఏదో బ్లడ్ తీసుకున్నారు, శాంపిల్స్ టెస్ట్లు వచ్చినాయి, రిపోర్ట్స్ వచ్చినాయి, అదే టెస్ట్లు చేశారు, రిపోర్ట్స్ వచ్చినాయి, మీకు చాలా ప్రాబ్లం అయ్యేటట్టుంది ఇది, మీరు వెళ్ళిపోవాల్సిందే, లేకపోతే మీకే ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది, నాకు తెలిసి మీరు వెళ్ళి ఒకసారి సర్జరీ చేయించుకుంటే సర్జరీ చేసే సిచ్యువేషన్స్ ఉన్నాయని చెప్పి చెప్పారు. షాక్ నేను, ఒడి అమ్మ వచ్చి 3 వారాలు అయింది, ఓయ్యమ్మ
భయం భయం వెళ్ళిపోతానేమో.
వెళ్ళిపోమన్నారు. ఇంకా బయటకు వచ్చేసి మెయిన్ గేట్ నుంచి అన్నారు. ఇంకా వీళ్ళేమో చెప్తే వీళ్ళు ఏదో అంతకుముందు ప్రాంక్ అనుకుంటున్నారు.
కామెడీ చేస్తున్నా.
ఒరే ప్రాంక్ కాదురా నిజంగా బాబు వెళ్ళిపోమన్నారు, నమ్మలేదు. ఇంకా వాళ్ళందరూ ఏడుస్తుంటే నాకు ఏడుపు వచ్చేసింది భయంకరంగా. నేను ఏడ్చేసాను, వాళ్ళందరూ ఏడ్చారు, ఫస్ట్ హౌస్ మొత్తం ఏడ్చారు.
అవును.
పృథ్వీ నాతో గొడవ పెట్టి నన్ను ఒరే అన్న వాడు పృథ్వీ కూడా ఏడ్చేసాడు. వెళ్ళి ఇంకా సారీ బ్రో నేను అలా ఆ రోజు తప్పుగా అన్నాను అని చెప్పి అక్షరం సారీ చెప్పేసామని, it's okay bro, it's a part of game, మీరు తెలియక అంటారు, it's okay అని చెప్పేసి వచ్చేసాను. బయటకు వచ్చిన తర్వాత అలా ఇలా అని చెప్పేసి నేను ఫైట్ చేసి నాకు మళ్ళీ టెస్ట్ చేయండి అని చెప్పి నేను ఊరుకోలేదు. మళ్ళీ టెస్ట్లు చేయించుకున్నాను. పర్లేదు ఫుడ్ ఇన్ఫెక్షన్ అయింది, మెడిసిన్ ఇస్తే మెడిసిన్తో మీరు కంటిన్యూ అవ్వచ్చు అని చెప్పారు. మళ్ళీ లోపలికి వచ్చాను. ఒక 3-4 అవర్స్ తర్వాత మళ్ళీ లోపలికి వచ్చాను.
3-4 గంటలు బయట మళ్ళీ టెస్ట్లు అయ్యి అక్కడి నుంచి
బయట డైరెక్ట్ ఇక్కడ నుంచి ముసుగేసారు, హాస్పిటల్ తీసుకెళ్ళి ముసుగు తీశారు, టెస్ట్లు చేశారు, ముసుగేసారు, తీసుకొచ్చారు.
గ్యాప్లో చూడలే.
ఎక్కడా బాబోయ్ అసలు ఎక్కడ నాకు ట్రాఫిక్ సౌండ్ వినబడుతుంది అంతే, ఇంకేం లేదు. ఎక్కించి డైరెక్ట్ తీసుకెళ్ళారు, ఏదో అన్నీ ఇట్లా పట్టుకొని ఎక్కాను, మరి మెట్లు ఎక్కడం కానీ లిఫ్ట్ ఎక్కడం కానీ.
బయట 5 వారాలు అందరినీ చూసి వెళ్ళావు కదా, వాళ్ళని స్టడీ చేయలేదా నువ్వు? బయట ముందు నువ్వు స్టడీ చేసి వెళ్ళలే?
కొన్ని ఒక 2-3 ఎపిసోడ్లు, 3-4 అంతే, 2-3 కాదు ఒక 3-4 ఎపిసోడ్ చూసాను నేను.
కానీ ఎవరు ఏంటని ఒక ఐడియా ఉండి వెళ్తావు కదా, నీకు చాలా ఈజీ స్టెప్ కదా అది.
అంటే ఇప్పుడు ఈజీ స్టెప్ అంటే మనం చూసి, నేను చూసి తెలుసుకోలేదు, మామూలుగా ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఇంట్లో వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పడం, అది విని ఓకే అని అనిపించింది.
వాళ్ళు వీళ్ళు చెప్పు.
లోపలికి వెళ్ళిన తర్వాత కంపల్సరీ నేను సాటర్డే ఎపిసోడ్ లోపలికి వెళ్ళాను, Sunday episode Saturday episode I think so, నాకు గుర్తులేదు. వెళ్ళాను. దాన్ని నెక్స్ట్ డే నామినేషన్ పెట్టారు. దాంట్లో నేను చూసిన ఒక 2-3 3-4 ఎపిసోడ్స్లో నాకేం నామినేషన్ పెట్టారు, కంపల్సరీ పాయింట్ పెట్టాలి కాబట్టి నాకు అక్కడ పెట్టాలనిపించింది, పెట్టేశాను. బట్ ఓవరాల్గా నేను ఈ ప్రోమోలు ఇవి ఎక్కువ చూశాను, టు బి ఫ్రాంక్ జెన్యున్గా ఎపిసోడ్ చూడలేదు. చూసి ఆ కొంత కొంత ప్రోమోలు కానీ చూసిన 3-4 ఎపిసోడ్లో ఒక్కొక్కరి మీద ఒక ఐడియా వచ్చింది అంతే, క్లియర్గా రాలేదు నాకు.
లోపల నువ్వు అన్నది నువ్వు లేకపోతే ఇది బయట ఇలా కట్ అయిన, అంటే బయట కట్ అయింది చూపించలేదు అనే సిచ్యువేషన్ ఉందా నీది?
ఇంకా ఎపిసోడ్ చూసుకోలేదు యాక్చువల్లీ, చూడలేదు.
అసలు
టైం ఇప్పుడు ఎక్కడ నిన్న మొన్న వచ్చాము, నేను అంతా రెస్ట్ ఫుల్ హెడ్ఏక్గా ఉండే అంతే. ఈరోజు నేను దగ్గరకు వచ్చేసిన.
అదే అదే, thank you వచ్చినందుకు. అన్ఫేర్ ఎలిమినేషన్ ఎవరిది అనిపించింది?
అన్ఫేర్ ఎలిమినేషన్ కాదు కానీ టైంలో తీసుకున్న రాంగ్ డెసిషన్ తీసుకుంటే అనిపించింది మనకంటది.
మణికంఠ.
ఆ క్షణం కూడా నేను హౌస్లో అందరూ ఉన్న హౌస్ మేట్స్ అందరూ వెళ్ళాలి పాపం వెళ్తా వెళ్తా అంటున్నాడు కదా పంపించేసేయండి, ఇబ్బంది పడుతున్నాడు కదా పంపించేసి అని అన్నారు. వెళ్తా అన్నప్పుడు అతనే వెళ్తా అన్నప్పుడు పంపించేయచ్చు కదా అని చెప్పారు.
మీరందరూ రిక్వెస్ట్ చేశారా?
రిక్వెస్ట్ నేను మహబూబ్ అండ్ ఇంకొకరు నైని అనుకుంటా, క్లియర్ గుర్తుంది, బట్ నాకు నేను చెప్పింది గుర్తుంది.
సో అలాంటి ఆలోచన వస్తుంది, అలాంటి థాట్స్ వస్తాయి. బట్ యాజ్ ఏ మనం నచ్చజెప్పి ఉంచితే బెటర్ కదా, ఎప్పటి నుంచో బిగ్ బాస్కి రావాలనుకుంటున్నాడు అని చెప్పేసి నేను నా మణికంటే ఉంటే బాగుంటుంది అనిపించిందని నేను చెప్పాను అక్కడ.
అంటే అన్ఫేర్ ఎలిమినేషన్ అయితే ఏం లే
అన్ఫేర్ ఎలిమినేషన్, నా అన్ఫేర్ ఎలిమినేషన్ అంటే ఎవరిది ఉంది?
నీకు అనిపించలే?
నేను వెళ్ళిన తర్వాత లేదు, అదే రోహిణిది బాగా ఆడింది అంటే అన్ఫేర్ ఎలిమినేషన్ అంటే ఓట్లు పడకపోవడం వల్ల బయటకు వచ్చిందని చెప్పేసి అలా.
ఎందుకు వెళ్ళిపోయింది?
బట్ ఓట్లు పడితే బాగుండని నా ఉద్దేశం అంతే.
ఓకే, నీ ఉద్దేశంలో టాప్ 2 ఎవరు అనుకున్నావు డిజర్వ్ పర్సన్?
టాప్ 2 నేను రోహిణి
నువ్వు నువ్వు <laughs> అవును అవును.
బాగా ఆడాము మేము, 100% బెస్ట్ ఇచ్చాము. టాస్క్ ఆడాము అండ్ అన్నీ ఎవ్రీథింగ్ ఆల్రౌండర్గా ఆడాము మేము, గట్టిగా ఆడాము మేము. మీరు 24 గంటలు లైవ్ చూస్తే మీకు అర్థమవుద్ది ఎంత ఆడాము, ఎంత కసిగా ఆడాము, ఎంత ప్రాణం పెట్టి ఆడామో మాకు తెలుసు.
ఛానల్తో, స్టార్ మా ఛానల్తో ఎక్కువ ఇయర్స్ కలిసి జర్నీ చేయడం వల్ల కొంచెం సపోర్టు, కొంచెం నీ మీద ఎక్కువ ఇది పెట్టి నేను టాప్ 5 వరకు తీసుకుని వెళ్ళారు అనేది ఒక ఇప్పుడు రూమర్ నడుస్తుంది. దానికి ఏమైనా సమాధానం చెప్పాలనుకుంటున్నావు?
రూమర్ నడుస్తుంది. ఓకే, నీకు అలాంటి సందర్భాలు ఒకవేళ అనిపించిన ఒక సిచ్యువేషన్ చెప్పు నాకు. అంటే తీసుకెళ్ళి పెట్టారు కదా అక్కడ, ఒక సిచ్యువేషన్ చెప్పు నాకు ఒకటి. నీకు అనిపించింది ఏమన్నా మామూలుగా?
అంటున్నా, నాకు అనిపించలేదు అంటున్నా.
నీకు అనిపించలేదు. ఒకటి, మొత్తం టాస్క్ నువ్వు వెళ్ళొచ్చావు బిగ్ బాస్కి, నేను వెళ్ళాను, ఒకసారి వెళ్ళొచ్చాను. ఒకవేళ స్టార్ మా బ్యాచ్ నాకు సపోర్ట్ చేయాలనుకుంటే గిట్ట డైరెక్ట్ విన్నర్ని చేసి డైరెక్ట్ నన్ను టాప్ 5 ఎందుకు పెట్టాలి? డైరెక్ట్ నాకు కప్ ఇచ్చేసి 50 లక్షలు ఇచ్చేసి 50 టాప్ 5 కోరిక నేను ఎక్కడ చెప్పలేదే.
అన్ని కోరిక కదా టాప్ 5 అందుకు.
విన్నర్ అవ్వాలని వెళ్ళాను నేను, విన్నర్ అవ్వాలని వెళ్ళాను. టాప్ 5 ఎక్కడ చెప్పలేదు నేను, నేను ఎవరితో షేర్ చేసుకో ఎవరితో చెప్పలేదు. బట్ ఒకవేళ నాకు తీసుకెళ్ళి పెట్టారనుకుంటే డైరెక్ట్ కప్పి తీసుకొని నా చేతిలో పెట్టవచ్చు కదా స్టార్ మా. బేసిక్గా ఏంటంటే ప్రతి వారానికి ఏం జరుగుతుందో మనకు తెలియదు. అక్కడ వచ్చిన హౌస్లోకి ఎవరు రారు. ప్రతిదీ మీకు 24/7 లైవ్ ఉంటుంది. ప్రతి టాస్క్లు మాకు ఆ క్షణం మేము గార్డెన్ ఏరియాకి వెళ్తే కానీ తెలియదు మాకు. నా టాస్క్ నేను ఆడాను, నా కష్టం నేను పడ్డాను, నా కష్టపడే నేను కష్టపడే ఆట ఆడి నా స్వతహాగా నేను టాప్ 5లో ఉన్నాను. ఇక్కడ ఎవ్వరు నాకు సపోర్ట్ చేయలేదు. ఒకరు సపోర్ట్ చేసి ఒకరు నాకు ఇస్తే నేను నాకు వద్దని చెప్తాను, అది ఎక్కువ రోజులు ఉండదు. ఈరోజు నా కష్టంతోనే గత 12 సంవత్సరాల నుంచి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. దానికి తోడు ప్రేక్షకులు చూపించే అభిమానం, ఆ బ్లెస్సింగ్స్ నాకు ఇంకా హెల్ప్ అయినాయి. వాళ్ళు నాకు చేశారు, నన్ను ఈ స్థాయిలో పెట్టింది ఆ ప్రేక్షకుల అభిమానం, వాళ్ళ సపోర్టు, వాళ్ళ బ్లెస్సింగ్స్, దాని అంతే తప్ప.
సీజన్ 8 గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు?
మంచి సీజను బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్. అంటే నేను ఇంకా సీజన్ 8 గురించి లోపల జరిగి చెప్పగలుగుతా కానీ బయట నేను ఏం చూడలేదు కాబట్టి నేను చెప్పలేను. అంటే ఎపిసోడ్స్ అన్ని చూడలేదు కాబట్టి.
నీకేమనిపించింది? ఇప్పుడు బయటకు వచ్చి ఇదంతా చూసావు కదా!
నేను అంటే నాకు సీజన్ 4 సీజన్ అంటే నా సీజన్ 8 గురించి పక్కన పెడితే నేను సీజన్ 4 కూడా చేశాను కాబట్టి నాకు సీజన్ 8 కంటే సీజన్ 4 మంచిగా అనిపించింది నాకు. అంటే ఉన్న కనెక్షన్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి టాస్క్లు కానీ, ఫన్ కానీ, అంటే ఇక్కడ ఎందుకో ఎక్కువ కనెక్ట్ అవ్వలేదు చాలామంది.
అవలే.
అంటే అదే తెలీదు, టాస్క్ల విషయంలో కూడా కొన్ని the best చేయొచ్చు కానీ కొంతమంది సహకరించకపోవడం లోపల అని అనిపించింది. అంటే అంత ర్యాప్ రాలేదు,
10 వారాలు ఉన్నా రాలా.
కొంతమంది వచ్చింది. బట్ సీజన్ 4 నాకు అందరితో వచ్చింది. నాకు అందరితో ఇప్పటికీ స్టిల్ అందరితో ఇంకా టచ్లో ఉంటాము, మాట్లాడుకుంటాము.
అవును.
బట్ లోపల ఇప్పుడు రాగానే తిప్పి కొడితే మళ్ళీ నేను, తేజ అండ్ రోహిణి, ప్రేరణ వాళ్ళు కాల్ చేస్తారు అంతే అంతే. ఇప్పటివరకు చేసి వచ్చి 2 days అవుతుంది వాళ్ళే కాల్ చేయడం కానీ. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇంకో విషయం ఏంటంటే నేను వెళ్ళినప్పుడు బేబక్క లేరు.
హ్మ్.
బేబక్క కానీ అభయ్ కానీ వీళ్ళందరూ వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడడం మంచిగా, వాళ్ళు కలవడం వాళ్ళు చేస్తున్నారు మంచిగా.
హ్మ్.
నేను వెళ్ళేటప్పుడు వాళ్ళు లేరు, వాళ్ళు బయట ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు బాగా కలుస్తున్నారు, బాగా ఆడారు భయ్యా మీరు, నిజంగా మీరు విన్నర్ అవుతాం అనుకున్నాం, చాలా ఎంటర్టైన్ చేశారు భయ్యా అని బాగా అప్రిషియేట్ చేశారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ నేను 5 వారాలు ఏవైతే ఎలిమినేట్ అయ్యారో సీత కానీ, బేబక్క కానీ, అండ్ ఆదిత్య ఓం గారు కానీ, శేఖర్ బాషా గారు కానీ, వాళ్ళు బాగా నాతో కలిసిపోయారు.
హ్మ్. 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 హ్మ్.
నేను పోయిన తర్వాత ఉన్న లేదా వాళ్ళే కలవట్లేదు మళ్ళీ.
వస్తదేమో త్వరలో ఫోన్ వస్తది.
చూద్దాం, అంటే వాళ్ళకి ఒక టైం కావాలి, వాళ్ళకి ఒక స్పేస్ తీసుకుంటున్నారు కావచ్చు.
యాహ్! లోపల ఉన్నప్పుడు బయట ఉన్న వాళ్ళని ఎవరిని మిస్ అయ్యావు? అను తప్ప.
అను తప్ప మందు,
<laughs> అది అడిగేసావు లోపల, అది కాదు.
ఎందుకంటే అది బేసిక్గా నా ఫ్రెండ్స్తో నేను మామూలుగా కూర్చుంటాను. ఇది మిస్ అయ్యంటే వాళ్ళని కూడా మిస్ అయినట్టే.
ఏ ఫ్రెండ్స్‌ని మిస్ అయ్యావు? ఫ్రెండ్స్‌ని ఎవరిని మిస్ అయ్యావు?
ఫ్రెండ్స్ అందరూ like Sreemukhi, Chaitu and like obviously నువ్వు ఉన్నావు, చాలామంది ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా
<laughs> కలిపి కొట్టేసాడు అంతండి.
చాలా ఫ్రెండ్స్ అంటే నాకు చాలా తక్కువ ఫ్రెండ్స్ ఉంటారు శివ, అది నీకు కూడా తెలుసు.
అవును.
నేను ఎక్కువ చాలామంది చాలా తక్కువ కలుస్తుంటాను.
అవును. హ్మ్.
అదే శ్రీముఖి, చేతు లైక్ అంతే, వాళ్ళు ఇద్దరు.
యాహ్! నువ్వు రోహిణి, తేజ గ్రూప్ గేమ్ ఆడారని చెప్పి ఒక పాయింట్ స్టార్టింగ్‌లో నేను అడగడం జరిగితే, నేనేం గ్రూప్ గేమ్ ఆడలేదు, ఇది ఆడలేదు అన్నావు కదా! సుడోకో గేమ్‌లోని నీకు తేజ హెల్ప్ చేశాడని చెప్పి అది బాగా వైరల్ అయింది బయట. హెల్ప్ చేయలేదా నీకు?
వైరల్ అయిందా, రూమర్ వచ్చిందా?
రూమర్ వచ్చింది.
ఓకే, అక్కడ తేజ గారిని మీరు కట్ చేస్తే తేజ గారు అటు సైడ్ ఉంటాడు లాస్ట్లో, నేను ఇటు సైడ్ ఉంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా డిఫరెంట్, చాలా గ్యాప్ ఉంటుంది. అండ్ అక్కడ అన్ని 79 కెమెరాలు ఉన్నాయి.
హ్మ్.
ఓకే ఒక కెమెరా చూపించండి, బిగ్ బాస్ అంత కెమెరా రికార్డ్ చేస్తారు. ఆయన అక్కడ ఇద్దరు సంచాలకులు ఉన్నారు, మానస్ అండ్ ప్రియాంక ఇద్దరు ఉన్నారు. ఆయన అక్కడ చాలా మంది ఉన్నా కూడా చాలా మంది చూస్తున్నారు, నేను ఎవ్వరు చూడట్లేదు. నేను నాకు బేసిక్గా నాకు మ్యాథమెటికల్ నేనే షాక్ అయ్యాను అసలు నేను ఎట్లా పెట్టేశానని చెప్పేసి. నాకు 15 నెంబర్ ఇచ్చారు కాబట్టి ఓకే, ఒక 25 30 ఇస్తే 15 10 15 20 ఇట్లా పోయేది. నేను ఫస్ట్ 6 పెట్టేశాను, ఇలా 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 పెట్టేశాను 6. తర్వాత డయాగ్నల్ కూడా పెట్టా అని చెప్పేసి అన్నారు. ఫస్ట్ డయాగ్నల్ అంటే నాకు అర్థం కాలేదు, నాకు నీకు ఇంగ్లీష్ పదాలు కొన్ని తెలియదు, వాళ్ళు కొన్ని పదాలు పాడతారు, అబ్బో అవి చాలా బీభత్సంగా ఉంటాయి. అవి నేను అక్కడ నేను చదువుకున్న నా చదువులు ఎక్కడ కనవాలి అవి. ఈ డయాగ్నల్ అనగా డయాగ్నల్ అంటే ఇట్లా ఇట్లా పెట్టేసాను, ఇంకేం డయాగ్నల్ ఏంటా అని చెప్పి నేను షాక్ అయ్యాను. డయాగ్నల్ అంటే మేబీ ఇట్లా ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అని డయాగ్నల్ అనుకుంటా, అట్లా అనుకుంటా. అట్లా కాదంట, ఇట్లా ఇట్లా అంటే డయాగ్నల్
అడ్డంగా.
అలా కూడా పెట్టానని చెప్పి మొత్తం 6 8 వస్తాయంట,
అలా లేదు కదా! ఉంటదనుకుంటా అది.
ఉంటుందంట.
ఆ!
అట్లా 8 వస్తాయంట, 1 2 3 4 5 6 7 8 ఇట్లా రావాలంట.
ఆ! ఆ! ఇది.
నేను 6 పెట్టేశాను.
హ్మ్.
6 పెట్టేసిన తర్వాత పెట్టేసాను కొడదామని చెప్పేసి నాకు లేలో డయాగ్నల్ పెట్టాలని చెప్పి నాకు కొంతమంది ప్రేరణ 7 పెట్టింది, ఇంకొకరు 7 పెట్టా.
హ్మ్.
ఈలో నబిల్ వచ్చేసి వెళ్ళి పెట్టేసి అని చెప్పేసి వాడు గంట కొట్టేసాడు.
గంట కొట్టేసారు. హ్మ్.
గంట కొట్టిన పోయిందా లేదు రాంగ్ పెట్టేసి అని చెప్పారు. అమ్మని అమ్మ ఏదో 6 పెట్టేసాను పెట్టేసి అని చెప్పేసి అప్పటికి ఈజీ నాకు అయిపోయింది. 6 6 4 10 10 10 ఇక్కడ 5 15, తర్వాత మళ్ళీ ఇంకోటి 5 8 ఇట్లా కౌంట్ చేసుకుని 8 9 10 11 12 13 14 15 ఇట్లా అన్ని పెట్టేసుకుని బిగ్ బాస్ చాలా టైం అయింది ఎవరు పెట్టట్లేదు. లాస్ట్ ప్రేరణ ఒకటి 7 పెట్టింది, 8 పెట్టాలి యాక్చువల్లీ. బిగ్ బాస్ ఏం చేస్తారంటే అందరు క్లూ ఇచ్చారు, నబిల్ ఈలోపు గంట కొట్టేశాడు, బట్ అయినా మళ్ళీ అవకాశం ఇచ్చారు, క్లూ ఇచ్చారు. ఏంటది, మధ్యలో 5 వస్తుందని చెప్పేశాడు. నేను ఏం చేశా, 5 వస్తుందని చెప్పేసి ఫస్ట్ అన్నీ చూసుకున్నాను, 5 వస్తుంది, రెండే నెంబర్లు, ఈ 5 తీసి ఇటు పెట్టి 5 తీసి ఇటు పెట్టేసి ఇంకో నెంబర్ ఇటు పెట్టేసి కింది మార్చి అంతే. మార్చి మళ్ళీ ఒకసారి ఫట్ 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 చూసుకున్నాను, చూసుకుని చూసుకొని అమ్మాయి అయిపోయిందని చెప్పేసి అందరం చూశాను. అయిపోయింది గంట కొట్టేసి అందరు, అన్నా చూసుకో అన్నా, తేజ అయిపోయి అన్నా చూసుకో, కరెక్ట్ కరెక్ట్ పెట్టాలి అని చూసుకో అన్నాడు. వాడు ఏదంత కరెక్ట్ పెట్టాలి చూసుకోమన్నాడు, ఎందుకంటే మళ్ళీ నబిలా గంట కొట్టేసిన తర్వాత మళ్ళీ ప్రాబ్లం అయిపోయిందని చెప్పేసి మళ్ళీ చూసుకున్నా, కరెక్ట్ ఉంది అని చెప్పేసి వెళ్ళి కరెక్ట్ ఉంది, మళ్ళీ నబిలా గంట కొట్టిన అనుకో లాస్ట్ వెళ్ళిపోతాను బాబోయ్ అని చెప్పేసి మళ్ళీ వెళ్ళి వెళ్ళి మానస్ నేను పెట్టేసాను, నాకైతే క్లారిటీ ఉంది అనుకో, నీ కాన్ఫిడెంట్ కొట్టేసి అవినాష్ అన్నాడు. వెళ్ళి చూశాను ఒకసారి, మన మానస్ సంచల్ గాడు మానస్ వెళ్ళి చెక్ చేసుకున్నాడు, ఓకే చూసుకున్నాను అంతా చూసుకుని సరే ఉన్నాడు. గంట పట్టుకున్నాను, మానస్ కొట్టేస్తా అని చెప్పేసి గంట లేపాను, లేపే లేపే గంట ఊగింది, గంట ఊగింది. ఏ నేను కొట్టలే కాన్ఫిడెంట్ గంట లేపి సౌండ్ వచ్చి కొట్టేసినట్టంటే నేను కాన్ఫిడెంట్ అంటే కాన్ఫిడెంట్ అంటే కొట్టేసాను ఇంకప్పుడు అంతే తప్ప. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు నాకు హెల్ప్ చేస్తానని చెప్పేసి వాడు వచ్చి తెచ్చాడు, అన్న ఇక్కడ 5 పెట్టు, ఇక్కడ 6 పెట్టు, అక్కడ ఇక్కడ ఇది పెట్టు ఇది పెట్టు అని పక్కన కూర్చొని ఇద్దరం మంచి వాటర్ తాగుతూ చిల్లు అవుతూ ఆ చెప్పలేదు. వాడు దూరం ఉన్న వాడు అక్కడే మీరు చూస్తే ఫ్రేమ్లో చూడండి వాడు ఎక్కడో ఉంటాడు.
ఆ!
దీన్ని బేసిక్గా నేను అక్కడికి వెళ్ళి గంట కొట్టే టైంలో మేబీ వాడు వచ్చి అందరు కూడా చూడడానికి వచ్చారు, అక్కడ చూసి ఉండొచ్చు తప్ప నేను అప్పటికి గంట లేపేశా.
హ్మ్.
దాన్ని మామూలు గాలికి కాదు, మామూలు గంట ఇప్పుడు గంట కొట్టాలంటే ఇలా, కొట్టాలంటే ఇలా కదా, గంట లేపేసరికి అది టాన్ ఊగింది లోపల అటు ఇటు కొట్టేసినట్టు అని చెప్పారు.
గాలికి ఊగి కొట్టేయాలంటే ఇలాగా.
నాకు కాన్ఫిడెంట్ ఉంది, లెక్క పెట్టుకున్నాను, అది కరెక్టో కాదో తెలీదు, బట్ కొట్టేద్దాం ఎందుకంటే ఫస్ట్ ప్లేస్ వస్తుంది అని చెప్పేసి కట్ చేస్తే రెండో నెంబర్ చేంజ్ చేశా నేను.
అవును.
5 మధ్యలో పెట్టా, ఇంకోటి ఇటు పెట్టా, కింద చేంజ్ చేసా అంతే.
Set. Yeah!
But I swear, అంటే నాకు కొట్టేయాల్సిన అవసరం లేదు. బట్ ఎవరైతే రూమర్ అనుకుంటున్నారో కొంతమంది హేటర్స్ ఉంటారు, బేసిక్గా నాకు ఉండరు హేటర్స్, ఎవరో కొంతమందిని తరపు నుంచి మాట్లాడాలనుకుంటే మాట్లాడుకోండి. నేనైతే I swear సాక్షిగా మనసాక్షిగా కొట్టేసుకుని చెప్తున్నాను, సొంతగా ఆడుకున్న game.
Thank you Avinash interview ఇచ్చినందుకు అండ్ టాప్ 5లో ఉన్నందుకు కంగ్రాచులేషన్స్. మళ్ళీ మంచి సక్సెస్తో మళ్ళీ ముందుకెళ్ళి ఇంకా అందరినీ ఎంటర్టైన్ చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you. చాలా చాలా ప్రొఫెషనల్గా చెప్పాను.
డెఫినెట్గా thank you so much Shiva. అంతే కదా.
అండ్ ఇంకొక గెస్ట్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు సీ బాయ్.